తెలంగాణలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయి సర్కారు మారినప్పటికెంచి కేసీఆర్ సార్ బయట కానొచ్చింది ఓ 2-3 మలకలు కావచ్చు. గప్పటి సంధి కేసీఆర్ ఎక్కడా, కేసీఆర్ ఎక్కడా అని చెయ్యిపాటి పువ్వు పాటోలు ఎంత మొత్తుకున్నా సార్ అయితే బయటికి రాలే. సొంత బిడ్డ జైలుంటే కూడా సూడ్నీకు పోలే. ఖమ్మం జిల్లా వరదల్లో మునిగితే కూడా పర్యటనకు పోలే. అయ్యో పాపమని బయటికి వచ్చి ఓ మాట కూడా మాట్లాడలే. అరే గింత అవుతున్నా కూడా కేసీఆర్ సార్ ఎందుకు బయటికి వత్తలేడు అని మస్తుగా మాట్లాడుకున్న వాళ్ళందరి కోసమే గీ ముచ్చట. గజ్వేల్లున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ ల ఇంటామెతోటి కలిసి పూజలు చేసిండు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు. శుక్రారం నాడు పొద్దు పొద్దుగల మబ్బుల్నే పూజలు షురు చేసిండ్రు. గప్పట్ల కూడా ఆయుధ చండీ యాగం, రాజశ్యామల యాగం చేసిన కేసీఆర్ సారు ఇయాల నవగ్రహ యాగం చేసిండు. అయితే ఇన్నొద్దులు సైలెంట్ గున్న కేసీఆర్ సారు ఇప్పుడు ఉన్నట్టుండి ఇంత సడన్ గా పూజలెందుకు చేసిండు అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్ల కాడికేంచి కారు పార్టీకి కష్టాలు కట్టగట్టుకొని వచ్చి పడుతున్నాయి. ఎంపీ ఎలక్షన్లనైతే ఒక్క సీటు కూడా రాలే కారు పార్టీకి. ఎమ్మెల్యేలు కూడా కొందరు పార్టీ మారిండ్రు. ఇక అట్లనే కవితక్క కూడా లిక్కర్ కేసులో జైలుకు పోయి చాలా కష్టంగా బెయిల్ మీద మొన్ననే బయటకొచ్చింది. కవితక్కతో పాటు కేసీఆర్ సారు కూడా పానం కొంచెం అప్పుడప్పుడు మంచిగా ఉంటలేదట. గందుకే ఏ గ్రహాల దోషమో అని నవగ్రహ యాగం చేసిండట ఇయ్యాల. అట్లనే వరదల మునిగిన ఖమ్మం జల్దిన మంచిగా కావాలని కూడా మొక్కుకున్నట్టున్నాడు సారు. గిట్ల పెద్ద పూజలు చెయ్యక షాన్నొద్దులాయే కేసీఆర్ సారు. గందుకే అటు పొలిటికల్ లైఫ్ ఇటు పర్సనల్ లైఫ్ ఆగమాగమైంది. ఇప్పుడు గీ పూజలు చేసిండు కాబట్టి ఇక చూడుండ్రి మున్పటి జోరు చూపిత్తది కావచ్చు కారు పార్టీ. ఇక గీ యాగం ఎఫెక్ట్ తోని ఈ కాన్ నుంచి ఒక్కలంటే ఒక్క లీడర్ కూడా కారు దిగి ఏరే పార్టీలకు ఓరు కావచ్చు. కేసీఆర్ సార్ కూడా జనాలనే ఉంటాడు మొత్తం. ఎట్లయినా చెయ్యి పార్టీ చేస్తున్న పనుల మీద జనాలను కలుద్దామని ఆలోచనలు కూడా చేస్తున్నాడు కదా కేసీఆర్ సారు. గీ పూజలతోటి గా కార్యం మస్తుగా సక్సెస్ అయితది కావచ్చు అని గిట్ల మస్తుగా ఆశపడుతున్నారట కారు పార్టీ కార్యకర్తలు. మరి చూడాలిగా గీ యాగంతోని కారు పార్టీకి ఎంత ఫాయిదా అయితదో మరి.